Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఇది విన్న 3 రోజుల్లోనే గొప్ప అదృష్టం నిన్ను వరిస్తుంది బిడ్డ. 3 నిమిషాలు విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, బిడ్డ, నీ మనసు ఇప్పుడు ఒక నిలకడలో లేకుండా ఉంది. నమ్మాలా వద్దా, జరుగుతుందా జరగదా, ఎదురు చూడాలా వద్దా అని నిలకడలేని మనసుతో ఉన్నావు కదా. ఎలాంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నావమ్మా నువ్వు. నువ్వు కోరింది జరిగే తీరాలనే ఒక కట్టడిలో కూడా ఉన్నావు. దిగులు చెందకమ్మా, ఈ రాత్రికి నీ బాబా మాటలు పూర్తిగా విను. రేపు ఉదయం నువ్వు ఒక గొప్ప వరం నిన్ను చేరుతుంది. నువ్వు ఆశ్చర్యపడే అద్భుతం నీకు జరుగుతుంది. ఆనందం అనే నీ వాకిట్లో నిలుస్తుంది తల్లి. ఈ సాయి దానికి కావలసిన పని చేసేశాను. నీకు అదృష్టాన్ని పెట్టబోతున్నాను. ఆఖరి వరకు విను, తప్పకుండా ఆనందపడి ధన్యవాదాలు బాబా అని నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. నీ కష్టాలకు కారణమైన ఒక మంచి తీర్పు చెప్పడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. ఒకరు నీ మీద ఉన్న అసూయ వల్ల నీ మనసుని గాయపరిచి నిన్ను ఏడిపించినా కూడా, ఎలాంటి తప్పు చేయకపోయినా, నీ మీద అభండంగా నింద వేసినా కూడా నువ్వు వాళ్ళపై ఎప్పుడూ కోపడకు. వాళ్ళ మీద నువ్వు ద్వేషాన్ని కూడా పెంచుకోకు. వాళ్ళని తిరిగి గాయపరచాలి, దెబ్బ కొట్టాలి అని అనుకోవద్దు. నిన్ను గాయపరిచి నీ కర్మలు కూడా వాళ్ళే తీసుకుంటున్నారు అని గుర్తుంచుకో. అవును అవును బిడ్డ, ఏం తప్పు చేయకుండా నిన్ను గాయపరుస్తున్నారు, నొప్పిస్తున్నారు అంటే నీ కర్మలను వాళ్ళు పంచుకుంటున్నారు అని అర్థం. దానివల్ల నీకున్న కర్మ దోషాలు తగ్గిపోతాయి. అలా కాకుండా తిరిగి నువ్వు వారిని ఏదైనా చెయ్యాలి అని చూస్తే కర్మ ఇంకా పెరిగిపోతుంది. క్రోధం, ద్వేషం, అసూయ, దెబ్బతీయాలనేవి ఉంటే తర్వాత జన్మలో కూడా కర్మను అనుభవించక తప్పదు. కాబట్టి ఈ సాయి బిడ్డవైన నీకు ఆ కర్మ పెరగాలని నేను అనుకోవడం లేదు. కాబట్టి నిన్ను ఎవరు ఏమన్నా నీళ్ళలా స్వచ్ఛంగా ఉండు. నీరు ఏ రంగులో అయినా సరే సులభంగా కలిసిపోతుంది. అలాగే నువ్వు ఎప్పుడు కూడా నిదానంగా ఓపికగా ఉండు. అందరిలో కలిసిపో. నీకు తగిలిన గాయాలు, నువ్వు పడుతున్న బాధలు, నువ్వు ఎంతవరకు కష్టపడ్డావు అనేది నీ బాబాకి తెలియకుండా ఉందా చెప్పు? నేను చూస్తూనే ఉన్నాను కదా. కంటి నిండా నీటితో ఏడుస్తున్నావు అని నాకు తెలుసు. కానీ నా బిడ్డ పిరికివాడు కాదు. ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యం ఉంది అని నేను ఎప్పుడు కూడా నిన్ను గర్వంగా మెచ్చుకుంటాను. నీ సంతోషమైన బాధ అయినా నేను నీతోనే ఉంటాను. నీ కోసం నేను ఉన్నాను అన్నది నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. నీ ఎదుగుదల కోసం నీకు నేను ఎప్పుడు కూడా అనుకూలంగా నీకు పక్కబలంగా ఉంటాను. కన్నీరు దిగులు అంతా మాయమై ఆవిరైపోయేలా చేస్తాను. అతి త్వరలో నీకోసం విజయ పతాకం ఎగరబోతుంది తల్లి. ఒక మంచి విషయం జరిగేటప్పుడు కొన్ని అడ్డంకులు రావటం సహజమే కదా. అలాంటి అడ్డంకులే నీకు ఇప్పుడు శోధన కాలం అనుకో. నువ్వు ఒకటి సాధించాలి అనుకునేటప్పుడు ఇలాంటి అడ్డంకుల్ని లెక్క చేయవచ్చా చెప్పు? అలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నీ బలం ఎంత, నీ నమ్మకం ఎంత అని నీ యొక్క మనోధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. అదే పరిస్థితుల్లో నువ్వున్నావు. నీ జీవితానికి బాధ్యత నేను తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది అని చెబుతున్నాను కదా, నమ్మకంగా ఉండు. ఇక నువ్వు పడుతున్న బాధను పక్కన పెట్టి కన్నీరు తుడుచుకొని ప్రశాంతంగా నిద్రించు. నువ్వు విజయానికి దగ్గరలో ఉన్నావు, చాలా దగ్గరలో ఉన్నావు. అందువల్ల ఈ శోధనలు వస్తున్నాయని అర్థం చేసుకో. ఏది చూసినా భయపడవద్దు, కన్నీరు కార్చవద్దు. ఎందుకు చీటికి మాటికి చిన్న విషయానికి చిన్న సమస్యకు కన్నీరు కార్చి బాధపడతావు చెప్పు? నీకైనా పనులు జరుగుతూనే ఉంటాయమ్మా. నీ జీవితానికి అర్థం ఇచ్చే తోరణం నేను కడతాను. నీ యొక్క జీవితానికి ఆనందం అనే రంగును నేను పూస్తాను కదా. నీ జీవితానికి అదృష్టం అనేది ఉంది బిడ్డ. నువ్వు అదృష్ట జాతకునివి. నీ జీవితం ఎలా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావో అలాగే ఈ sai మారుస్తాను. నన్ను నమ్మి నా మీద నువ్వు భారం వేసి నువ్వు దిగులు చెందడం అనవసరం. నా మీద భారం వేశావు కదా, నీ యొక్క కష్టాలన్నీ కూడా నా పాదాల చెంత వదిలేయి. నువ్వు నిశ్చింతగా ఉండు. ఈ sai మీద నమ్మకం పెడితే ప్రతిదీ జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.